డబ్బులు వచ్చింది,
నాయకులకు, డ్రైవర్లకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే కూటమి నాయకులు చేతుల మీద
కొత్త కళ వచ్చింది. ఈ రోజు మనం అందరం కూడా.
మీకు తెలుసు, అవునా కదా? నిజం చెప్పండి, నిజం చెప్పండి, మాట్లాడండి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కేసు రాశారు ఎక్కడైనా? అంటే ఏంటంటే మీ మీద ఉన్న సాఫ్ట్ కార్నర్ అది. మీ దగ్గర డబ్బులు వసూలు చేయడం రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం కాదు, మిమ్మల్ని నష్టపరచాలనే ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి అంతకన్నా లేదు. కానీ ఒక దుర్మార్గుడి దగ్గర రాష్ట్రాన్ని బయటికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన పిల్లల్ని ఇబ్బంది చేయాలనుకున్నప్పుడు మన పెద్ద ఆయన ఆలోచన చేసి ఏ ఉచితాలు అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ఉచితాలను ఇచ్చి ఈ రాష్ట్రం యొక్క అధికారం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి దింపాలంటే అదే ఉచితాలు ముందేసి ఆ తర్వాత అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆలోచన చేసి చేసినటువంటి మన ముఖ్యమంత్రి గారికి మీ ఆశీస్సులు ఇవ్వాలని కూడా నేను కోరుతా ఉన్నా. దాని నిమిత్తంగా మీకు స్త్రీలకు ఉచిత బస్సు ఇచ్చారు తప్ప మిమ్మల్ని ఆటో డ్రైవర్లు నాశనం చేయాలని ఎవరిని అనుకుంటారా? మేము అనుకుంటాం ఒకటి పోడవాలని మేము అనుకుంటాం, మీరు పోడవాలని మేము ఎందుకు అనుకుంటాం? మీరు మమ్మల్ని గెలిపిస్తే మీరు పోవడం పోడవాలనుకుంటే మా కుటుంబాలు ఏం బాగుపడతాయి? కాబట్టి మీరు ఆలోచన మార్చుకోండి. చాలా మంది చెప్తూ ఉంటారు, మిత్రుడు చెప్పాడు, మిమ్మల్ని పర పరామర్శించడానికి వచ్చి మీకు దోలు తీరిందని అడిగినటువంటి నాయకుడిని మీరు చూశారు. మీకు అన్నం తిన్నారని అడగాలి. ఈ ప్రభుత్వం కష్టాల్లో ఉంటే మేము వస్తే మీకు కష్టం లేకుండా చేస్తానని చెప్పాలి. అది మానేసి ఇప్పుడున్న ప్రభుత్వంలో పెద్దల మీద ఎమ్మెల్యేల మీద ఏడిస్తే మీకేం రాదరా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు చెప్పండి, మీకు ఏమైనా కష్టం ఉంటే నా దగ్గర రండి, నా గుమ్మం తొక్కండి, మీరు మీరు లాభం మీరు నా నుంచి ఆశించి వస్తే రండి, నేను నేను సాయం చేస్తానని చెప్పాలి. అది నువ్వు ఉన్నప్పుడే చేయలేదు అధికారంలో. నీకు అధికారం లేనప్పుడు చేయమని విషయం నీకు తెలుసు. మళ్ళీ వచ్చి మొసలి కన్నీరు కార్చి కూటమి ప్రభుత్వాలు మీరు నాశనం అయిపోయిన చేసే ప్రయత్నాన్ని మీరు నమ్మొద్దని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీకోసం నిరంతరం నేను ఉన్నాను, మాతో పాటు మన ప్రభుత్వం ఉంది, నాయకులు ఉన్నారు, అందరూ కలిసి మీరు అందరూ కలిసి మీ అభివృద్ధిలో మీ పిల్లల చదువులో మేమంతా కూడా మీ భాగస్థులు అవుతాం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ కలిసి ఒక యూనియన్ గా ఏర్పడి మీరు ఎప్పుడు వచ్చినా సరే రెండు లక్షల రూపాయలు చెక్కు కానీ నగదు కానీ నేను ఇస్తానని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి ఎంఈ ఇన్స్పెక్టర్ నాయక్ గారికి, ఈ సమావేశం ఇచ్చిన కమిషనర్ గారికి, ఇంకా పెద్దలందరికీ, కూటమి నాయకులందరికీ, ఆటో డ్రైవర్ నాయకులందరికీ, ఆటో డ్రైవర్స్ కి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
పదే పదే నిరూపించింది. ఆ క్రమంలో ఇందాక మీకు చెప్పినట్టుగా ఆడపడుచులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితుల్లో మీకు ఆటోలు క్యాబ్లు నడుపుకుంటూ జీవనం సాగించే వారిపైన ప్రభావితం చూపించి ప్రభావం చూపించింది.
మరి అలాగే
అందుకనే ఈరోజు పదిహేను వేల రూపాయలు మీకు ఇచ్చి మీకు చిన్నపాటి వెన్నుదన్నుగా ఉన్నామని తెలియజేసుకుని కుటుంబం.
అందరూ
అలాగే ఎన్నికల ముందు నేను పిఠాపురం పర్యటనలో ఇంత కష్టాల్లో కూడా మాకు సహకారం అందిస్తున్న గౌరవ ప్రధాని చేసుకుంటూ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం భవిష్యత్తులో మీకు ముఖ్యంగా ప్రజలతో పాటు మీకు ప్రత్యేకించి మేము అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధన్యవాదాలు. రాజు గారు, వర్యులు పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు ఆటో డ్రైవర్ల అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు జమ చేసే కార్యక్రమంలో చెక్కు పంపిణీ కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు శ్రీ మన పన్నెండు వందల మందికి మన నియోజకవర్గంలో పన్నెండు వందల అరవై ఐదు మందికి మన నియోజకవర్గంలో కోటి కోటి ఎనిమిది వందల లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెక్కు వారికి పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. అలాగే వాళ్ళ కార్మికుల బోర్డు చైర్పర్సన్ శ్రీ చైర్మన్ శ్రీ బలవ బాబ్జీ గారు, ఆకాశ స్వామి గారు, అందరూ ఇతర కూటమి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని ఈ కార్యక్రమంలో చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఆసీనులు ఎవరు కనుక మీరు అందరూ కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందే కోరుతున్నాం.